హలో అండి, welcome to Rohyas fashion. ఈరోజు వీడియోలో చూపించబోయే మోడల్ వచ్చేసి వైట్ ప్లస్ గ్రే కాంబినేషన్లో డ్రెస్ స్టిచ్ చేశానండి. దీనికి సంబంధించిన మెటీరియల్ వచ్చేసి మీషో నుంచి తెప్పించింది. నెట్ తీసుకున్నాను, వైట్ కలరు అలాగే గ్రే కలర్ తీసుకున్నాను. దీని లోపల శాటిన్ వచ్చేసి వైట్ కలర్ ఫ్యాబ్రిక్తో పాటే వస్తుందండి. దీని కోడ్ అవన్నీ పైనే ఇచ్చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్ చేస్తాను. దీనికి సంబంధించి ఏ మెటీరియల్ యూజ్ చేశానో కూడా 15 మీటర్స్ నెట్ ఆర్డర్ పెట్టానండి, వైట్ కలరు. అలాగే దాంతోపాటే 3 మీటర్స్ వచ్చేసింది. ప్లస్ గ్రే కలర్ నెట్ వచ్చేసి 5 5 మీటర్సే ఉందండి. ఒకసారి 10 మీటర్స్ పెడదామంటే ఎక్కడ కనిపించలేదు మీషోలో నాకు, అందుకని 3 టైమ్స్ 3 ప్యాకెట్స్ పెట్టాను. ఫస్ట్ 10 మీటర్స్ పెట్టాను, సరిపోలేదు. మళ్ళీ అగైన్ ఇంకొక 5 మీటర్స్ పెట్టాను. ఫస్ట్ తెప్పించిన 10 మీటర్స్ సరిపోక మళ్ళీ గ్రే కలర్ వచ్చేసి ఇంకొక 5 మీటర్స్ తెప్పించానండి. ఈ గ్రే కలర్ వచ్చేసి 5 మీటర్స్ పెడితే 4 మీటర్సే వచ్చింది, కాకపోతే కొంచెం పన్నా పెద్దగా ఉంది. ఈ రెండు ఫ్యాబ్రిక్లో వచ్చేసి వైట్ చాలా స్మూత్గా బాగుంది, కానీ ఈ గ్రే కలర్ అనేది కొంచెం రఫ్గానే ఉంది. కాకపోతే ఫ్రిల్స్కి ఓకే పర్లేదు అనిపించింది. 15 మీటర్స్ తెప్పించినా సరే ఫ్రిల్స్కి ఇంకా కొంచెం తక్కువే అనిపించింది. ఇంకా కావాలంటే కొంచెం పెట్టుకోవచ్చండి ఫ్యాబ్రిక్, ఒక 25 మీటర్స్ దాకా పడుతుందేమో. సరిపోక నేను ఫస్ట్ లేయర్ కూడా వచ్చేసి వైట్ ఫ్యాబ్రికే యూజ్ చేశాను. ఫ్రిల్ ఎంత ఒత్తుగా పెడితే మనకు అంత లుక్ అనేది ఇంకా హెవీగా కనబడుతుందండి. ఇప్పుడు మోడల్ చూద్దాము.
ఈ డ్రెస్ ఎలా డిజైన్ చేశానో చెప్తాను. దీనికి వచ్చేసి ఇవి బీడ్స్ చిన్న చిన్న ఉంటాయండి. ఇవి ఒక 2 ప్యాకెట్స్ 20 రూపీస్ 20 రూపీస్ తీసుకున్నాను, కానీ హాఫే పట్టినాయండి. గ్లూ తోటి మొత్తం స్టిక్ చేశాను ఇంతవరకే. ఇక్కడ మనకి ఆర్మ్ ఫిట్ ఎక్కడి వరకు వస్తుందో అంతవరకు వేసుకున్నాను. ఇది వచ్చేసి చిన్న చిన్న స్టెప్స్ ఇచ్చేసాము. ఒక 2 మీటర్స్ పట్టింది క్లాత్. ఇది కూడా వచ్చేసి చిన్నవి ఫ్లవర్స్ లాగా డిజైన్ చేసేసాము. బ్యాక్ సైడ్ జిప్ ఇచ్చేసాము. ఈ లేయర్స్ అనేవి 4 లేయర్స్ వచ్చేసాయండి. కెన్ బట్టి యూజ్ చేసాము ఇక్కడ.
చూస్తున్నారు కదా ఫ్రాక్. మనం ఇంకా ఫ్రిల్స్ ఎక్కువ పెట్టుకుంటే ఇంకా హెవీగా ఉంటుందండి. ఈ పైన చూపించిన స్టోన్స్ వచ్చి మగ్గం వర్క్ అయినా చేయించుకోవచ్చు, కాస్ట్ ఎక్కువ అవుతుందని నేను జస్ట్ గ్లూ తోటి స్టిక్ చేశాను తక్కువ బడ్జెట్లో. ఇదే ఫ్యాబ్రిక్ మీషో నుంచి తెప్పించాను కాబట్టి ఈ ఫ్రాక్ అనేది నాకు మినిమం 1200 బిలోనే మొత్తం మెటీరియల్తో సహా అయిపోయిందండి. అదే బయట తీసుకుంటే నెట్ ఫ్యాబ్రిక్కే చాలా కాస్ట్ పడుతుంది. మీషోలో మనకి దగ్గర దగ్గరగా 1 మీటర్ వచ్చేసి 20-25 బిలోనే పడుతుంది కాబట్టి చాలా లో బడ్జెట్లోనే బర్త్డేకి ఈ డ్రెస్ని డిజైన్ చేశానండి. ఈ కెన్కెన్ పట్టి యూజ్ చేయడం వల్ల కూడా ఆ బౌన్సీ అనేది బాగా కనిపిస్తుంది.
సాటిన్కి అటాచ్ చేసేసాను లేయర్స్ని. అలాగే లోపల వచ్చేసి క్రేప్ క్లాత్ని యూజ్ చేశానండి. అదొక 2.5 మీటర్స్ తీసుకున్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి లాంగ్ జిప్ వేసాను. ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్కి ఈ జిప్ వల్ల వేయటానికి తీయడానికి కంఫర్ట్గా ఉంటుంది. అలాగే టై చేసుకోవడానికి థ్రెడ్స్ ఇచ్చేసాను. గ్రే కలర్ అనేది తగ్గింది అన్నాను కదా, వైట్ కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువగా ఉంది కాబట్టి గ్రే ప్లస్ వైట్ అనేది ఫస్ట్ లేయర్కి అటాచ్ చేశానండి. ఈ గ్రే వైట్ కాంబినేషన్ అసలు ఎలా ఉంటుందో అని చెప్పి ఆర్డర్ కూడా కొద్ది రోజులు పెట్టలేదండి. కాకపోతే నా బర్త్డేకి ఇదే డ్రెస్ కావాలని మా అమ్మాయి అలాగే పట్టుబట్టింది. కలర్ కాంబినేషన్ సూట్ అవుతుందో లేదో అని చెప్పి థింక్ చేశాను. తర్వాత ఫైనల్లీ పెట్టిన తర్వాత అది కుట్టిన తర్వాత ఫైనల్ లుక్ అనేది అసలు చెప్పడానికి లేదు, అంత బాగా వచ్చిందండి. దీని మ్యాచింగ్ జ్యువెలరీ కూడా అమెజాన్ నుంచే తెప్పించానండి, మీషో నుంచి కాదు, అమెజాన్లో దొరికింది. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సరిపోయింది. బర్త్డే రోజు వేసుకుంది, చాలా బాగుందండి. ఫస్ట్ థింక్ చేసిన దానికి తర్వాత ఫైనల్ లుక్ అవుట్పుట్ వచ్చిన దానికి అసలు చెప్పడానికి లేదు, అంత బాగుందండి ఫ్రాకు. ఈ కలర్ కాంబినేషన్ బాగా సూట్ అవుతుంది. ఒకప్పుడు పర్పుల్ ఎలా ట్రెండ్ అయిందో ఈ వైట్ గ్రే అలా ట్రెండ్ అవుతుందని అనుకుంటున్నాను, అంత బాగుందండి. ఇప్పుడు వచ్చే christmas కూడా ఈ డ్రెస్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్ వచ్చేసి 10 to 12 years age వాళ్ళకండి. ఇదే ఫ్యాబ్రిక్తో అదే 5 years below వాళ్ళకైతే ఇంకా గ్రాండ్గా ఒత్తుగా వస్తుంది ఫ్రిల్ అనేది, ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. బర్త్డే రోజు ఇలా రెడీ చేశానండి. డ్రెస్ ఇలా ఉంది ఫైనల్గా.
డే టైంలో ఈ కలర్లో ఉందండి. ప్రజెంట్ వచ్చేసి 10 మీటర్సే ఇస్తున్నారండి. నేను తీసుకున్నప్పుడు 15 మీటర్స్ వచ్చింది ఇదే కోడ్లో. గ్రే కలర్ కూడా కోడ్ ఒకసారి చెక్ చేసుకోండి, ప్రోడక్ట్ not available అని ఒక్కొక్కసారి చూపిస్తుంది. ఓకేనా?
కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకేనా? Thank you for watching. For more videos.